మన ఐకాన్ స్టార్ Allu arjun ఇంకా సుకుమార్ కాంబినేషన్ లో వచ్చిన recent industry hit movie Pushpa two. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా లాంగ్ రన్ అయితే ఇప్పటి వరకు ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. రీసెంట్ గానే ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన బాహుబలి టూ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసి హిందీ లాంగ్వేజ్ తో పాటు ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ గా మారింది Pushpa two.
సి
Pushpa two cinema release విషయంలో సోషల్ మీడియాలో ఇంకా ఆఫ్లైన్ లో కూడా చాలా వరకు ఫ్యాన్ వార్స్ అయితే జరిగాయి.
లో
మెగా ఫ్యాన్స్ ఇంకా Allu arjun fans and social మీడియాలో రికార్డుల విషయంలో కూడా చాలా వరకు క్లాషెస్ అయితే వచ్చాయి.
to
అయితే రీసెంట్ గా వచ్చిన గేమ్ చేంజర్ సినిమాతో pushpa two cinema రికార్డుల్ని మన టాలీవుడ్ సినీ వర్గాలు సైతం కంపేర్ చేస్తున్నాయి.
ఈ
pushpa two cinema సీక్వెల్ కావడంతో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర భారీ హైప్ తో రిలీజ్ అయ్యి కేవలం మొదటి రోజులోనే ఈ సినిమాకి రెండు వందల ఎనభై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయి.
తో అయి
ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది.
లో చింది
ఇంకా హిందీలో అరవై ఏడు, ఓవర్సీస్ లో డెబ్బై కోట్లకు పైగా కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డే వన్ రోజు నూట డెబ్బై కోట్ల నెట్ కలెక్షన్లతో పాటు రెండు వందల ఎనభై కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించింది. మన icon star Allu Arjun Pushpa two తో క్రియేట్ చేసిన ఈ రికార్డుల్ని రీసెంట్ గా వచ్చిన game changer సినిమా బ్రేక్ చేసిందా లేదా అని ప్రస్తుతం ఈ టాపిక్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది.
చింది ది
ఎటువంటి సీక్వెల్ హైప్ లేకుండా నార్మల్ కమర్షియల్ పొలిటికల్ డ్రామాగా తెరకెక్కిన game changer సినిమా భారీ అంచనాలతో ఈ రోజు బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయింది.
మా
మన global star Ram charan నుంచి ట్రిపుల్ ఆర్ లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో బాక్సాఫీస్ దగ్గర సినిమాకి భారీ హైప్ అయితే ఉంది.
the తో the
రెండు వందల ఇరవై రెండు కోట్ల టార్గెట్ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి సీక్వెల్ అయిన pushpa two cinema రికార్డుల్ని బ్రేక్ చేసింది.
తో జు చి ది
ఇంకా ప్రమోషన్స్ ఏవి లేకపోవడంతో రిమైనింగ్ లాంగ్వేజెస్ కొంతవరకు కలెక్షన్లతో ఈ సినిమా అయితే సరిపెట్టుకుంది.
లో ది
ఇంకా ఓవర్సీస్ మార్కెట్ దగ్గర కూడా గేమ్ చేంజర్ సినిమాకి మంచి నంబర్సే రావడంతో ఓవరాల్ గా గేమ్ చేంజర్ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర నూట యాభై కోట్ల మార్క్ ని దాటబోతోందని మన టాలీవుడ్ సినీ వర్గాలైతే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
తో దగ్గర
సినిమా బాక్సాఫీస్ దగ్గర సోలోగా వచ్చినప్పటికీ సీక్వెల్ అయినా కానీ pushpa two cinema రికార్డుల్ని మన టూ స్టేట్స్ లో బ్రేక్ చేసింది.
కి
గేమ్ చేంజర్ ఇంకా pushpa two సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
చింది.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.